So hi leaders, good morning. నేను మీ గౌతమ్. ఇప్పుడు మీ ఈరోజు సెలబ్రిటీస్ మన మంగ మేడం గారు అండ్ ఫ్యామిలీ. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి ఆల్ట్రోజ్ కార్ అనేది తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వెస్టేజ్ అండ్ విన్నింగ్ టీమ్ త్రూగా కార్లు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి అంటే నమ్మడానికి చాలామంది నమ్మడ నమ్మశక్యంగా లేదని చాలామంది వెనక ముందు అవుతున్నారు. సో అటువంటి వ్యక్తులకి ఇది నిలువెత్తు నిదర్శనం ఈ వీడియో. ఇప్పుడు ఏదైతే కారు ఉందో ఇప్పుడే ప్రజెంట్ అన్వీలింగ్ చేసుకుంటూ వచ్చాం. పది లక్షల రూపాయలు వర్తబుల్ కార్ అన్నది మనకి మంగ మేడం గారు తీసుకోవడం జరుగుతుంది, తీసుకున్నారు. అదేవిధంగా fifty thousand rupees plus income అంది పెర్ మంత్లీ. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇది మన కారు దారపు గౌతమ్ అండ్ శ్రావణి గారిది పదమూడు లక్షల రూపాయల కారు అనేది తీసుకోవడం జరిగింది. నెలకు రెండు లక్షల రూపాయల ఇన్కమ్ అని తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి Bhaskar sir and Susheela madam గారు, సో మేడం అండ్ సార్ వారు కూడా ఈ కారు ఉంది టెన్ ల్యాక్స్ వర్తబుల్ కారుని తీసుకోవడం జరిగింది. నెలకి వన్ ల్యాక్ ప్లస్ ఇన్కమ్ అది తీసుకోవడం జరుగుతుంది. చూసారా, క్యూట్ కపుల్స్ అనమాట. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇది కూడా రీసెంట్గా లాస్ట్ మంత్ రావడం జరిగింది. మనకి పద్నాలుగు లక్షల రూపాయల కారు కవిత మేడం గారు and Naresh sir with kids per monthly income వచ్చి more than forty thousand plus income అని తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకు ఇప్పుడు ఇది ఈ ఇన్కమ్స్ ఏవైతే చెప్తున్నా ఇనిషియల్గా ఇప్పుడు ప్రజెంట్ మాత్రమే. ఇంకొక గ్రేట్ కపుల్స్ మనం చూసుకున్నట్లయితే Madhu sir and Naveena madam గారు అండ్ వాళ్ళ మదర్ గారు, వీళ్ళు ఒక ముగ్గురు తీసుకునే నిర్ణయం నెలకి ఈరోజు లక్ష ఇరవై వేల రూపాయల పైన ఇన్కమ్ అండ్ పది లక్షల రూపాయల పైన కారు అనేది తీసుకోవడం జరుగుతుంది జరిగింది. ఇంకా నెక్స్ట్ తీసుకున్నట్లయితే మనకి ఇంకో great couples Parasuramulu sir and Vaishnavi madam గారు అండ్ క్యూట్ బేబీ. ఈ కారు చూసారా, ఈ కారు కూడా మనకి పది లక్షల రూపాయల పైన విలువ కారు చేసే కారు, నెలకి డెబ్బై వేల రూపాయల పైన ఇన్కమ్ అంది సార్ తీసుకోవడం జరుగుతుంది. సార్ వచ్చి బై ప్రొఫెషన్ క్యాబ్ డ్రైవరు, ఒకప్పుడు ఆటో డ్రైవర్ క్యాబ్ డ్రైవరు. ఈరోజు ఈ ఒకరి కారు మనం తొక్కడమేంది, మనదే కావాలి కాదని వెస్టేజ్లోకి రావాలని వచ్చారు. ఈరోజు సొంతగా డ్రైవ్ చేస్తున్నారు. ఇంకో గ్రేట్ కపుల్స్ అందా ఇక చూసారా, పాస సార్ అండ్ గౌసి మేడం గారు. సో మేడం గారు వచ్చి కళ వచ్చి టీచర్ అవ్వాలి, బీఈడీ చేయాలి అని ఎన్నో కలలు కన్నారు. కానీ అక్కడ కలల కలలు లెక్క, ఎందుకంటే ఒక పోస్ట్కి దాదాపు ఐదు వందల మంది పైన కాంపిటీషన్ అనివార్య కారణాల వల్ల. కానీ ఇక్కడికి వచ్చారు. ఈరోజు ఒక రెండున్నర సంవత్సరాలు తీసుకునే నిర్ణయం వల్ల నెలకి దాదాపు డెబ్బై ఐదు వేల రూపాయల ఇన్కమ్తో పాటు వాళ్ళ లగ్జరీస్ కార్ ఏదైతే ఉందో ఫస్ట్ కార్ ఇది, లాస్ట్ కార్ కాదు, పదకొండు లక్షల రూపాయలు పైన కారు తీసుకోవడం జరిగింది. ఇలా చూసుకున్నట్లయితే వీళ్ళంతా కూడా సార్ వచ్చి ఒక తొమ్మిది వేల రూపాయల జీతంకి వర్క్ చేసేది ఒకప్పుడు అందా. సో చిన్న కిరాణా దుకాణంతో నడిపించి కూటి కోసం కోటి విద్యలాగా ఉండేది. కానీ ఇక్కడ వీళ్ళంతా కూడా ఎవరైతే ఉన్నారో మేమంతా కూడా కలిసికట్టుగా మేము వర్క్ చేయడం వల్ల ఇప్పుడు ఆ స్కూటీ కూడా వస్తుంది కదా, ఆ స్కూటీ కూడా మేడం గారు ఈ యొక్క వెస్టేజ్ అండ్ విన్నింగ్ టీమ్ త్రూగా తీసుకోవడం జరిగింది. సో వీళ్ళంతా కూడా ఇప్పుడు మేము ఏమైతే ఉన్నాం మేమందరం కూడా కలిసికట్టుగా వర్క్ చేసాం. వర్క్ చేయడం వల్ల మా కలలు మేము నెరవేర్చుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మా మీద నమ్మకం పెట్టి వచ్చిన వాళ్ళ యొక్క కలలు కూడా నెరవేరుస్తున్నాము. దాని నిలువెత్తు నిదర్శనం ఇవన్నీ కూడా. సో ఇదే అవకాశం ప్రతి ఒక్కరికి కూడా ఉంది. మనం చేస్తున్న ప్రొఫెషన్ డిస్టర్బెన్స్ చేయకుండా పార్ట్ టైంలో కావచ్చు, ఫుల్ టైంలో కావచ్చు, ఒక రెండు సంవత్సరాల నుండి మూడు సంవత్సరాలు నిలబడ్డామంటే హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకున్న కలలు మొత్తం కూడా నెరవేరుతున్నాయి. దీనికి నిలువెత్తు నిదర్శనం ఇది. కనుక ఈ వీడియో ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళతో సంప్రదించండి, మరిన్ని వివరాలు తెలుసుకోండి. So take a right decision. Thank you, wish you wealth and back to the.